నమస్కారం, SRK న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. రైతులకు ప్రకృతి సహకరించకపోయినా ప్రభుత్వం సహకరిస్తుందని Guntur ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్ భరోసా ఇచ్చారు. మొందా తుఫాన్ నష్టం అంచనాపై శనివారం కలెక్టరేట్లోని వీడియో కాన్ఫరెన్స్ హాల్లో అధికారులతో పెమ్మసాని సమీక్ష నిర్వహించారు. గతేడాది కూడా రైతులు తీవ్రంగా నష్టపోయారని గుర్తు చేశారు. ఈసారి నష్టం అంచనాలు త్వరగా రూపొందించి అందిస్తే కేంద్రం నుంచి నిధులు తీసుకువచ్చేందుకు అవకాశం ఉంటుందని అన్నారు. జిల్లా collector Tamim Ansariya, joint collector Ashutosh Srivastava, Prathipadu నియోజకవర్గ ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులు, ఇతర అధికారులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
ఈరోజు గత మూడు నాలుగు రోజులుగా జరిగినటువంటి తుఫాను వల్ల ఈ ప్రాంత రైతులు చాలామంది నష్టపోయారు. ఇవాళ మార్నింగ్ కలెక్టర్ గారు, రామాంజనేయులు గారు, ఎమ్మెల్యే గారు, మేము వెళ్ళి ప్రత్తిపాడు, అదేవిధంగా వేరే ప్రాంతాల్లో ఫీల్డ్ విజిట్ చేసి వచ్చాం. ఇప్పుడు అధికారులతో కూర్చొని టోటల్ క్రాప్ ఎస్టిమేషన్స్ ఎలా జరుగుతూ ఉన్నాయి, ఏ విధమైనటువంటి కాంపెన్సేషన్ ఇస్తూ ఉన్నారు అనే దాని మీద రివ్యూ చేసాం. ఇందులో మూడు ఆస్పెక్ట్స్, ఒకటి హార్టికల్చర్, రెండోది అగ్రికల్చర్, మూడోది సిసిఐ కాటన్. ఈ మూడు ఇష్యూస్. హార్టికల్చర్ తీసుకుంటే ఈ లాస్ అయిన బనానా, టర్మరిక్, వెజిటబుల్స్, ఫ్లోరికల్చర్, వీటిల్లో వాళ్ళకి టోటల్ కాస్ట్ కల్టివేషన్కి ఎంత అవుతుంది, మనం లాస్ ఎంత పే చేస్తూ ఉన్నాము. ఇప్పుడు సపోజ్ బనానా అయితే thirty five thousand rupees per hectare pay చేస్తూ ఉన్నాం, turmeric thirty five thousand rupees per hectare pay చేస్తూ ఉన్నాం. ఈ క్రాప్ లాస్ కాకుండా central government schemes, state government sixty forty తోటి కొంత ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చేటువంటి అమౌంట్స్ ఉన్నాయి. అంటే సపోజ్ టర్మరిక్ తీసుకుంటే ఫిఫ్టీ థౌజండ్ రూపీస్ అడిషనల్గా వచ్చే అవకాశం ఉంది. అంటే థర్టీ ఫైవ్ థౌజండ్ రూపీస్ మనం loss plus fifty thousand input subsidy, అంటే ఎనభై ఐదు వేల రూపాయలు పర్ హెక్టార్కి టర్మరిక్ ఫార్మర్కి ఇప్పుడు నష్టపోయిన వాళ్ళకు వచ్చే అవకాశం ఉంది. వీటిలో ఎక్కడా ల్యాప్సెస్ లేకుండా వీటిని సిస్టమేటిక్గా అప్లోడ్ చేసి ప్రాపర్ అసెస్మెంట్, అంటే ఇప్పుడు హార్టికల్చర్ వచ్చేటప్పుడు దాదాపు యాభై మంది విలేజ్ అసిస్టెంట్స్ ఉన్నారు, హార్టికల్చర్ అసిస్టెంట్స్. వీళ్ళు హండ్రెడ్ విలేజెస్లో ప్రాపర్ సర్వే చేసి ఫాస్ట్గా అది ఇవ్వటం ఒకటి. అదేవిధంగా అగ్రికల్చర్లో ఇక్కడ ప్యాడీ ఎంతవరకు దాదాపుగా two thousand five hundred hectares submerge అయిపోయింది. ఈ సబ్మర్జ్ అయిపోయిన వాటిని కూడా కొంత జనరస్గా, ఎందుకంటే లాస్ట్ ఇయర్ కూడా ఇక్కడ ఉన్నటువంటి రైతులు నష్టపోయారు కాబట్టి జనరస్గా దాన్ని అసెస్ చేసి ఫాస్ట్గా సబ్మిట్ చేస్తే సెంటర్ నుంచి కొంత రిలీఫ్ ప్యాకేజ్ తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఇవి రెండు కాకుండా ఇప్పుడు సీసీఐ వాళ్ళు కాటన్ ఇప్పుడు మీ ఎంఎస్పి ప్రైస్ వచ్చేటప్పటికి ఎనిమిది వేల నూట పది రూపాయలు తీసుకొచ్చారు. ఇందులో మళ్ళీ సైక్లోన్ వీటన్నిటి వల్ల మాయిశ్చర్ కంటెంట్ పెరిగేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా కొన్ని టెక్నాలజీ రిలేటెడ్ యాప్లో రిజిస్టర్ అయ్యేటువంటి ఇష్యూస్ కొన్ని ఉన్నాయి. వాటినన్నింటినీ ఫాస్ట్గా రిజాల్వ్ చేసి ఇక్కడ ఉన్నటువంటి ఫార్మర్స్కి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండే విధంగా చేసి మ్యాక్సిమం కాటన్ ప్రొక్యూర్మెంట్. ఇప్పుడు సీసీఐ అనేది ప్రైమరీ ఆబ్జెక్టివ్ ఫార్మర్స్ని సపోర్ట్ చేయడానికి, it is not for business interest అనేది మరొకసారి గుర్తు చేస్తూ, ఎక్కడ ఈ చుట్టుపక్కల ప్రాంత రైతులకి కూటమి ప్రభుత్వంలో అన్యాయం జరగకుండా మ్యా ప్రకృతి సహకరించకపోయినా కూడా ప్రభుత్వం సహకరించే విధంగా చేయాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు రివ్యూ తీసుకున్నాం. అధికారులు, కలెక్టర్ గారు అందరూ కూడా యాక్చువల్గా చాలా అద్భుతంగా పనిచేస్తూ ఉన్నారు.
ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాత్రమే ప్రజాస్వామ్యం గుర్తొస్తుందని సిపిఐ జాతీయ కార్యదర్శి రామకృష్ణ విమర్శించారు. చంద్రబాబు ద్వంద్వ వైఖరిని అవలంబిస్తున్నారని ధ్వజమెత్తారు. విద్యారంగ సమస్యల్ని పరిష్కారం కోసం ఏఐఎస్ఎఫ్ చేపట్టిన బస్సు యాత్ర బహిరంగ సభ శనివారం Guntur వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో జరిగింది. రామకృష్ణ మాట్లాడుతూ బస్సు యాత్రను అడ్డుకోవటం దుర్మార్గమైన చర్య అని దుయ్యబట్టారు. డీజీపీ పచ్చచొక్కా ధరించి పనిచేస్తున్నారని విమర్శించారు. ఇందులో భాగంగా సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు జంగాల అజయ్ కుమార్ మాట్లాడారు. ఏఐఎస్ఎఫ్ నాయకులు బందెల నాజర్జీ, యశ్వంత్ తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో ఇచ్చాపురం నుండి హిందూపురం వరకు విద్యారంగ సమస్యలు పరిష్కారం చేయాలని, అదేవిధంగా ప్రభుత్వ విద్యారంగాన్ని కాపాడాలని డిమాండ్ చేస్తూ ఒక బృహత్తరమైన ఆశయాలతో ఏఐఎస్ఎఫ్ వారు బస్సు యాత్ర నిర్వహిస్తూ ఉన్నారు. వారందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నాను. మరి ఇవాళ బస్సు యాత్ర జరుపుతూ ఉంటే బస్సు యాత్రకు పర్మిషన్ ఇవ్వమని డిఎస్పి గారికి డీజీపీ గారికి వారు విజ్ఞప్తి చేస్తే, మరి డీజీపీ గారు పర్మిషన్ ఇవ్వకుండా వీరు బస్సు యాత్ర నిర్వహిస్తే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుంది, ప్రజలకు ఇన్కన్వీనియన్స్ ఉంటుంది, ఏదైతే రోడ్లో వీళ్ళు మీటింగ్ పెడితే ఇబ్బందులు ఉంటా ఉన్నాయని చెప్పి పర్మిషన్ కూడా నిరాకరిస్తూ ఉన్నారు. మరి చంద్రబాబు నాయుడు గారికి నేను ఒకటే అడుగుతా ఉన్నా, మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాత్రం ప్రజాస్వామ్యం ఉండాలి, మీరు అధికారంలో ఉంటే ప్రజాస్వామ్యాన్ని మీరే కాలరాస్తారు. నేను ఒకటే చెప్పదలుచుకున్నా, ఈ డీజీపీ గారు నిజంగా డీజీపీగా ఉండడానికి ఒక అనర్హుడు. నీకు తెలుగుదేశం పార్టీ కార్యాలయం నీకు జీతం ఇవ్వడం లేదు, నువ్వు జీతం గవర్నమెంట్ జీతం తీసుకొని గవర్నమెంట్ ఉద్యోగం చేయవే చట్టపరంగా ఉండమంటే ఆ పని చేయకుండా ఏదో తెలుగుదేశం పార్టీలో టీడీ జనార్దన్ ఇతనికి జీతం ఇస్తున్నాడు అన్నట్లుగా ఈయన పని చేస్తూ ఉన్నాడు. నీవు కాకి బట్టలు ఇప్పై పచ్చ చొక్కా వేసుకో, పచ్చ చొక్కా వేసుకొని నువ్వు డీజీపీగా పరిపాలన చేస్తూ ఉన్నావు ఈ రాష్ట్రంలో. కాబట్టి నేను ఒకటే చెప్తా ఉన్నా చంద్రబాబు నాయుడికి, గతంలో జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా అప్రజాస్వామిక విధానాలు మీరు మేము కలిసి ఎండగట్టాం, ఇవాళ అదే పని చేస్తూ ఉన్నావు. ఇలాంటి డీజీపీలు జిల్లాకు ఒకరు ఉంటే చాలు, మొత్తం నేను గ్యారంటీ చెప్తా, వీళ్ళే మళ్ళీ నీ గవర్నమెంట్ కూడా మారుస్తారు. మైక్ పర్మిషన్లు ఇవ్వాలనా? ఇవాళ మీరు అధికారం లేకొస్తేనే మీరే కాల రాస్తారా? కాబట్టి ఏమంటే ఇవాళ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం యొక్క ద్వంద్వ వైఖరి నిర్ద్వంద్వంగా ఖండిస్తూ ఉన్నాం. ఇప్పటికైనా సరే కళ్ళు తెరవండి, పోలీసు రాజ్యం నడుపుతాము, మాకు అధికారం ఉంది కాబట్టి మా ఇష్టానుసారం ఉంటే దాన్ని ఎవరు కూడా సహించరు.
ప్రతి విషయంలో కూడా ఎన్డీఏ ఎన్డీఏ అని చెప్తా ఉన్నాడు.
ఆయన నరేంద్ర మోడీ పాలన చూసి తన్మయత్వానికి గురయ్యి బీహార్లో నేను కూడా ఎన్నికల ప్రచారానికి వెళ్తానంటున్నా ఉన్నాడు. ఇవాళ చంద్రబాబు నాయుడు కనుక సిగ్గు శరం ఉంటే ఆ ప్రచారానికి వెళ్ళడు. కారణం ఏంటంటే మనకి ప్రత్యేక హోదా ఇవ్వలేదు, అలాగే వెనుకబడిన ఉత్తరాంధ్ర, రాయలసీమ జిల్లాలకి ప్యాకేజీ ఇవ్వలేదు, కడప స్టీల్ ఫ్యాక్టరీ ఇవ్వలేదు, విశాఖ రైల్వే జోను లేదు. ఏ రకమైనటువంటి అభివృద్ధి పనులకి నిధులు లేకుండా సంవత్సరంలో రెండు సార్లు వస్తూ ఉన్నాడు నరేంద్ర మోడీ, ఏపీకి రప్పిస్తూ ఉన్నాడు చంద్రబాబు. వచ్చిన ప్రతిసారి మూడు వందల కోట్లు ప్రజాధనం ఖర్చు పెడతానే ఉన్నారు. చంద్రబాబు నాయుడు ఈ పద్ధతి కనుక మార్చుకోకపోతే గతంలో ఎలాంటి పరిస్థితి పట్టిందో అలాంటి దుర్గతి పడుతుందని హెచ్చరిస్తా ఉన్నాం.
Guntur బృందావన్ గార్డెన్స్ లోని Ycp కార్యాలయంలో శనివారం ఆంధ్ర రాష్ట్ర అవతరణ దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. మాజీ ఎంపీ మోదుగుల వేణుగోపాల్ రెడ్డి ఈ సందర్భంగా మాట్లాడుతూ తెలుగు ప్రజలంతా ఒకటిగా ఉండాలనే భావనతో పొట్టి శ్రీరాములు పోరాటం చేశారని గుర్తు చేశారు. రాష్ట్రం అభివృద్ధి AndhraPradesh గా ముందుకు సాగాలని ఆకాంక్షించారు. పార్టీ నగర అధ్యక్షురాలు నూరి ఫాతిమా మాట్లాడుతూ విభజన అనంతరం రాష్ట్రానికి తీరని అన్యాయం జరుగుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వం అభివృద్ధి పేరుతో రాష్ట్రాన్ని అప్పులమయం చేస్తుందని మండిపడ్డారు. పార్టీ జిల్లా అధ్యక్షుడు అంబటి రాంబాబు, తాడికొండ నియోజకవర్గ సమన్వయకర్త డైమండ్ బాబు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అమర్ రహే పొట్టి శ్రీరాములు గారు, అమర్ రహే పొట్టి శ్రీరాములు గారు, జై AndhraPradesh. జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు గారు. తెలుగు రాష్ట్ర ప్రజలంతా ఒకటిగా ఉండాలనేటువంటి భావంతో ఆనాటి త్యాగజీవి త్యాగశీలైనటువంటి పొట్టి శ్రీరాములు గారి కలై AndhraPradesh. బట్ వెరీ అన్ఫార్చునేట్లీ ఈ స్టేట్ రెండుగా విభజన జరిగింది. వాళ్ళు Telangana రాష్ట్రం ఆవిర్భావం జూన్ రెండో తారీఖు చేసుకుంటున్నారు, మనం నవంబర్ ఒకటి కంటిన్యూ చేస్తూనే ఉన్నాం. ఈ AndhraPradesh సువిశాలమైనటువంటి సముద్రం, ఎంతోమంది స్వాతంత్ర సమరయోధు సమరయోధులు ఉన్నటువంటి జన్మనిచ్చేటువంటి AndhraPradesh మరి దాదాపు డెబ్బై రెండు సంవత్సరాలు మరి కంప్లీట్ అయిన సందర్భంగా డెబ్బై ఐదో సంవత్సరం తొందరలో జరుపుకోబోతున్నాం. ఈ రాష్ట్రం ఉన్నటువంటి ప్రభుత్వం మరి ప్రతిపక్షాలు రెండు కలిపి రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్లాల్సినటువంటి భావన ఉంది. ఎందుకంటే నవంబర్ ఒకటి రాజకీయాలకు అతీతంగా ఉన్నటువంటి రోజు. ఇది ఓన్లీ అభివృద్ధి, AndhraPradesh ముందుకు ఎలా వెళ్ళాలి, ఒక దిక్సూచి ఈ ప్రభుత్వం ముందుకెళ్ళాలని మా సూచనలు కూడా తీసుకొని ప్రభుత్వం బాగుండాలని చెప్పి కోరుకుంటూ, ముఖ్యంగా వైఎస్ఆర్ పార్టీ కార్యాలయంలో ఈరోజు అంబటి రాంబాబు నేతృత్వంలో ఈ యొక్క జాతీయ జెండా ఆవిష్కరించుకోవటం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో తాడేపల్లిలో కూడా ఈ యొక్క కార్యక్రమం చేసుకున్నాం. అందుకని AndhraPradesh పాడి పంటలతోటి ఈ AndhraPradesh లో ఉన్నటువంటి ఐదు కోట్ల ప్రజానీకం ఆనందంతో ఉండాలని చెప్పి ఆ భగవంతుని పెంచుకుంటూ మరొకసారి ఆ పొట్టి శ్రీరాములు గారిని స్మరించుకుంటూ అటువంటి త్యాగజీవుల యొక్క AndhraPradesh ని మళ్ళీ అగ్రగామిగా నిలబెట్టడానికి అహర్నిశలు ఈ ఆంధ్ర ప్రజలందరూ కూడా కష్టపడాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు మరి పొట్టి శ్రీరాములు గారి త్యాగంతోనే ఈరోజు AndhraPradesh ఫామ్ అయింది. అరవై తొమ్మిది సంవత్స సంవత్సరాలైంది ఈరోజు AndhraPradesh ఫామ్ అయ్యి. దానికి పొట్టి శ్రీరాములు గారికి నివాళులర్పించుకుంటూ Guntur జిల్లాలో క్యాంప్ ఆఫీస్లో ఇక్కడ నివాళులర్పించిన అంబటి రాంబాబు గారి ఆధ్వర్యంలో, అలాగే మోదుగుల గారి ఆధ్వర్యంలో మిగతా ఇన్ఛార్జెస్ అందరం కలిసి ఇక్కడ హెరిటేజ్ కానీ కల్చర్ కానీ అలాగే ప్రతి ఒక్కటి కూడా ఖచ్చితంగా ఈ లోకానికి తెలియాలన్నా చేయాలన్నా ఒక ప్రత్యేకత ఉంది AndhraPradesh కి. అది ఖచ్చితంగా రానున్న రోజుల్లో కూడా అలాగే ఉండాలి. అలాగే ఉన్న AndhraPradesh Telangana డివైడ్ అయిన తర్వాత AndhraPradesh కి అంటూ ప్రతి ఒక్కటి కూడా ఒక స్ఫూర్తినిచ్చే విధంగా ఉన్న రాజకీయ నాయకులు ఎవరున్నా కూడా, ఏ ప్రభుత్వం వచ్చినా కూడా ఇక్కడ ఉన్న ప్రజలకు కానీ లేకపోతే ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క వనరుల్ని కాపాడుతూ చేస్తూ మన కల్చర్ని మరి బయటికి తీసుకొని రావాలని చెప్పి ఉన్న ఇప్పుడున్న ప్రజెంట్ సీఎం గారు కానీ లేకపోతే, ఎందుకంటే ఇంకా మనం ప అభివృద్ధి చెందుతుంది అని చెప్పుకుంటున్నారు కానీ ఎక్కడా కూడా AndhraPradesh అభివృద్ధి చెందే దాంట్లో దిశలో ఎక్కడా లేదు. కాబట్టి దాన్ని ప్రత్యేకంగా తీసుకొని AndhraPradesh ఈరోజు ఫార్మేషన్ డేనా మీరు కూడా ఒక ప్రతిజ్ఞ పెట్టుకొని ఇంకా రాబోయే మా తరాలకి ఏ విధంగా మన కల్చర్ కానీ మన హెరిటేజ్ కానీ ఉండాలని చెప్పి మరి కోరుకుంటూ, అలాగే పొట్టి శ్రీరాములు గారిని నివాళులర్పించుకుంటూ మరి ఆయన్ని స్మరించుకుంటూ అలాగే మన AndhraPradesh కల్చర్ని ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను.
దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా తమ ప్రభుత్వం అర్హులైన అందరికీ పెన్షన్లు పంపిణీ చేస్తుందని Guntur తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్ అన్నారు. సంజీవయ్య నగర్, రాజీవ్ గాంధీనగర్ ప్రాంతాల్లో పెన్షన్ లబ్ధిదారులతో పాటు చేనేత కార్మికులకు శనివారం నజీర్ పెన్షన్లను పంపిణీ చేశారు. తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అన్ని వర్గాల ప్రజల సమస్యల్ని పరిష్కరిస్తూ ప్రజల కళ్లల్లో ఆనందాన్ని నింపుతుందని అన్నారు. అనంతరం పార్టీ నాయకులు చిట్టా బత్తిన చిట్టిబాబు మాట్లాడారు. కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ, మన ఈ ఆంధ్ర రాష్ట్రం అక్షర క్రమంలోనే కాకుండా అభివృద్ధి క్రమంలో కూడా అగ్రగామిగా ముందుండాలనేటువంటి సంకల్పంతో ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడున్నటువంటి ఒక మంచి ప్రభుత్వంలో ఒక పక్కన సంక్షేమం, ఒక పక్కన అభివృద్ధి కార్యక్రమాలు తీసుకొని ముందుకు నడిపిస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఆంధ్ర రాష్ట్రం తప్పకుండా దేశంలోనే మొదటి రాష్ట్రంగా ప్రపంచంలో గర్వించదగ్గ తెలుగువారుగా మనందరం కూడా ముందుకు సాగాల్సినటువంటి అవసరం ఉంది. ఎంతో త్యాగాలతో ఈరోజు ఈ రాష్ట్రం ఆవిర్భవించింది. ఈ రాష్ట్రాన్ని పూర్వవైభవం తీసుకుని వచ్చేటువంటి ప్రయత్నం జరుగుతున్నటువంటి తరుణంలో ప్రతి ఒక్కరు కూడా ఒక మంచి సంకల్పంతో రాష్ట్ర అభివృద్ధి దోహదపడాలని చెప్పి కోరుకుంటూ ఈరోజు ఒకటో తారీఖున ప్రతి ఒక్కరికి కూడా ముఖ్యంగా రాష్ట్రంలో, దేశంలో ఉన్నటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి పేద వర్గాలకు, బడుగు బలహీన వర్గాలకు, ముఖ్యంగా చేతి వృత్తులు చేసుకునేటువంటి చర్మకారుల దగ్గర నుండి, అలాగే మగ్గాలు నడుపుకునేటువంటి చేనేతల దగ్గర నుండి పెద్ద ఎత్తున ఈరోజు రాష్ట్రంలో దాదాపు పదమూడు వేల మందికి చేతి వృత్తులు చేసుకునేటువంటి చర్మకారులకి ఈరోజు పెన్షన్లు ఇచ్చేటువంటి పరిస్థితులు. ఈరోజు కేవలం వృద్ధులకో, వితంతువులకో, లేకపోతే వికలాంగులకో అటువంటి పెన్షన్లే కాకుండా చేతి వృత్తుల ద్వారా ఆధారపడినటువంటి వాళ్ళందరికీ కూడా మొదటిసారి దేశంలో ఎక్కడ లేనటువంటి విధంగా అటువంటి వాళ్ళందరికీ కూడా చేతి వృత్తుల మీద ఆధారపడినటువంటి వాళ్ళకి పెన్షన్లు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని తీసుకున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు మూడు వేలు ఉన్నటువంటి పెన్షన్ని నాలుగు వేలు చేయడంతో పాటు వారి జీవనోపాధిని అభివృద్ధి చేయాలనేటువంటి ఆలోచనతో అనేక నైపుణ్య శిక్షణ కార్యక్రమాలు, స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ కూడా పెట్టడం జరిగింది. దీన్ని ప్రతి ఒక్క చేతి వృత్తిదారుడు కూడా తప్పకుండా దీని మీద దృష్టి పెట్టి తప్పకుండా తమ జీవన విధానాన్ని, జీవన శైలిని మార్చుకునేటువంటి విధంగా అభివృద్ధి పదంలో ముందుకు నడిపించేటువంటి విధంగా కార్యక్రమాలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
కూటమి ప్రభుత్వం ఏర్పడిన రోజు దగ్గర నుండి మొదటి తారీఖునే పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం చేయటం జరిగింది. గత ప్రభుత్వంలో రెండు వందల యాభై రూపాయలు పెంచడానికి సంవత్సర కాలం తీసుకుంటే ప్రస్తుతం ఉన్న కూటమి ప్రభుత్వం ఏకబిగిన వెయ్యి రూపాయలు పెంచి మొదటి తారీఖునే ప్రతి ఇంటికి వచ్చి అందజేయటం జరుగుతూ ఉంది. ఇప్పుడే చర్మకారులకి Guntur ఈస్ట్లో నజీర్ గారి ఆధ్వర్యంలో చర్మకారులకి పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమంలో పాల్గొంటే మమ్మల్ని స్వాగతించి ఆనందం తెలియజేస్తున్న పరిస్థితి చాలా స్పష్టంగా కనపడతా ఉంది. అభివృద్ధికి సంక్షేమానికి రెండు కళ్ళలాగా పనిచేస్తున్న కూటమి ప్రభుత్వానికి రాష్ట్ర ప్రజలు, ముఖ్యంగా పేద బడుగు వర్గాలు అండనిస్తున్న పరిస్థితి చూస్తుంటే చాలా ఆనందం వేసిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. సంక్షేమం అందించడం అంటే సంపద సృష్టించిన సృష్టించడం ద్వారా సంపదని పేద పేద బడుగు వర్గాలకి పంచడం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు గారి నాయకత్వంలో కృషి చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
Guntur ప్రభుత్వ ఆసుపత్రిలో పది కోట్ల రూపాయల వ్యయంతో Aziz Khan ortho and trauma block నిర్మాణం జరుగుతుంది. ఈ మేరకు Deccan tobacco export private limited M P Pemmasani Chandrasekhar సమక్షంలో శనివారం జీజేహెచ్ తో ఒప్పందం కుదుర్చుకుంది. పెమ్మసాని మాట్లాడుతూ ఆరు అంతస్తులతో నిర్మాణం ఉండబోతుందని, పద్దెనిమిది నెలల్లో అందుబాటులోకి వస్తుందని చెప్పారు.
ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్ మాట్లాడుతూ నాలుగేళ్లలో ఆసుపత్రిని కార్పొరేట్ కి ధీటుగా అభివృద్ధి చేస్తామని చెప్పారు. చివరిగా Deccan tobacco managing director Shafiq Khan మాట్లాడారు. ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ రమణ ఎస్ఎస్వి తదితరులు పాల్గొన్నారు.
సారి జీజీహెచ్ తీసుకుంటే ఇది ఎక్కువగా పేద ప్రజలు ఉండేటువంటి ప్రాంతం. Guntur, బాపట్ల, పల్నాడు, ప్రకాశం జిల్లాల నుంచి కూడా ఈ హాస్పిటల్కి వస్తారు. ఒక మంచి పేరున్నటువంటి హాస్పిటల్, ట్రైనింగ్ సెంటర్ ఉన్నటువంటి హాస్పిటల్ ఇది. ఎన్నో బిల్డింగులు దాదాపుగా యాభై వంద సంవత్సరాల నుంచి ఉన్నటువంటి బిల్డింగులు కొన్ని పాడైపోయినాయి. ఇందులో ప్రతి ఒక్క బ్లాక్ని ఒక స్పెషాలిటీ బ్లాక్ లాగా చేయాలి. పేదవాళ్ళకి కూడా వరల్డ్ క్లాస్ వైద్యం ఎలా ఉండాలనే ఉద్దేశంతో ఒక్కొక్కటి తీసుకుంటా వస్తూ ఉన్నాం ఈ రోజున. మీరు ఇప్పుడు ఆ ఎంసీహెచ్ బ్లాక్ తీసుకుంటే దాదాపు మెటర్నిటీ అంటే ప్రెగ్నెంట్ మదర్స్కి పిల్లలకి ఉండేది వంద కోట్ల రూపాయలతోటి ఎన్ఆర్ఐలు అందరూ డొనేట్ చేస్తే ఆ బిల్డింగ్ అయిపో వస్తుంది రేపు డిసెంబర్కి. దానికి కావాల్సిన ఇరవై ఏడు కోట్ల రూపాయల ఎక్విప్మెంట్ కూడా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు దానికి శాంక్షన్ చేశారు. ఆ ఎక్విప్మెంట్ వస్తే మొత్తం ఎంసీహెచ్ అంతా కూడా నీట్గా అద్భుతంగా ఉంటుంది. హాస్పిటల్లో కొంత వెకేట్ అవుతుంది. మళ్ళీ ఈ రోజున ఆర్థో, ట్రామా ఆర్థో తీసుకుంటే దాదాపుగా మూడు వందల యాభై సర్జరీలు ఇక్కడ డైలీ జరుగుతూ ఉంటాయి, ఆర్థోపెడిక్ సర్జరీలు. ఇందులో దీన్ని కూడా ఆర్థో సెంటర్ని ఒక సెంటర్ లాగా వరల్డ్ క్లాస్గా చేస్తే అందులోనే ఆపరేషన్ థియేటర్స్ పెట్టి, ఫిజికల్ థెరపీ యూనిట్ పెట్టి ఎండ్ టు ఎండ్ చేస్తే దానికి కూడా ఒక మంచిగా ఉంటుంది అని చెప్పి చేస్తే ఎస్టిమేట్ వేస్తే దాదాపు పది కోట్ల రూపాయల దాకా ఇది వచ్చింది. దీనికి ఎవరు డొనేట్ చేస్తారన్నటువంటి పరిస్థితుల్లో నజీర్ గారు, అదేవిధంగా కార్పొరేటర్లు వీళ్ళందరూ మన షఫీక్ గారిని అప్రోచ్ అయ్యారు. అప్రోచ్ అయిన వెంటనే వారు కూడా పెద్ద మనసుతోటి, అంటే ఈ రోజుల్లో ఒక పది కోట్ల రూపాయలు డొనేట్ చేయాలంటే ముప్పై నలభై పర్సెంట్ ట్యాక్స్ కట్టాలి మనం. అంటే పద్దెనిమిది కోట్లు ఎంతో సంపాదిస్తే కానీ పది కోట్లు మనం ఒకళ్ళకి ఇవ్వలేం. అంటే తన ఆ విధంగా వారి తండ్రి గారి మీద ఉన్నటువంటి అజీజ్ ఖాన్ గారి మీద ఉన్నటువంటి అభిమానంతో, ప్రేమతో, ఈ చుట్టుపక్కల ప్రాంతంలో మైనారిటీల మీద ఉన్నటువంటి అభిమానంతో, ప్రేమతో మొత్తం వారే మంచి కాంట్రాక్టర్ని తీసుకొచ్చి మరో వంద సంవత్సరాలు ఆ బిల్డింగ్ ఉండే విధంగా అద్భుతంగా వరల్డ్ క్లాస్గా నిర్మిస్తానన్నారు. కాబట్టి వారికి మనస్ఫూర్తిగా నేను Guntur ప్రాంత ప్రజల తరపున ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను.
ఇందులో G plus five floor six floors ఉంటాయి. దాదాపు ఇరవై ఐదు వేల స్క్వేర్ ఫీట్ వస్తుంది. హండ్రెడ్ బెడ్స్ వస్తాయి. ఇందులో ఎనభై ఐదు regular beds, fifteen I C U beds, అదేవిధంగా రెండు ఆపరేషన్ థియేటర్స్ వస్తాయి. గ్రౌండ్ ఫ్లోర్లో ఎక్స్రే, ఈసీజీ, అల్ట్రాసౌండ్, అదేవిధంగా ఫిజికల్ థెరపీ, ఇవన్నీ ఉండే విధంగా ఆర్థోపెడిక్ డిపార్ట్మెంట్ అద్భుతంగా తయారవుతుంది. ఇది త్వరలో ఒక నెల రోజుల్లో ఇప్పుడు ఉన్నటువంటి బిల్డింగ్ అంతా ఖాళీ చేసిస్తే ఒక వన్ మంత్లో వీళ్ళు వర్క్ స్టార్ట్ చేసి ఒక ఎయిటీన్ మంత్స్లో దీన్ని కంప్లీట్ చేస్తారు. కాబట్టి మరొక్కసారి వీరిని పరిచయం చేసి వీరిని కూడా ఫాలో అప్ చేసిన నజీర్ గారు, ఎమ్మెల్యే గారు ఇందులో ప్రధానమైనటువంటి పాత్ర పోషించారు వారిని తీసుకురావటం. కాబట్టి వారికి కూడా నేను మరొకసారి ఈ విధంగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను.
లోనే అతిపెద్ద ఆసుపత్రిగా రాష్ట్రంలో ఉన్నటువంటి పేదల ఆరోగ్య ప్రదాయనిగా ఉన్నటువంటి Guntur ప్రభుత్వ ఆసుపత్రికి గౌరవ Guntur పార్లమెంట్ సభ్యులుగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి మొదటి రోజు నుండే ఆసుపత్రి అభివృద్ధి కోసం అనేక రకాల ఆలోచనలు చేస్తూ గతంలో ఎప్పుడు విననటువంటి విధంగా సిఎస్ఆర్ నిధుల మీద దృష్టి పెట్టి నగరంలో కానీ దేశంలో కానీ ఇక్కడ చదువుకున్నటువంటి అల్యూమిని సైతం పెద్ద ఎత్తున అట్రాక్ట్ చేసి ఈ ఆసుపత్రి అభివృద్ధి కోసం వేల కోట్ల రూపాయల నిధులను తీసుకుని వచ్చేటువంటి ప్రయత్నం ఒక పక్కన, అంతేకాకుండా ఈ మంచి ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి గారు వైద్యాన్ని మరింత వెసులుబాటు తీసుకుని వచ్చేటువంటి విధంగా రాష్ట్ర బడ్జెట్లో పెద్ద స్థాయిలో నిధుల్ని కేటాయించడమే కాకుండా ప్రత్యేకమైనటువంటి ప్రణాళికలో భాగంగా ఈరోజు ప్రభుత్వ ఆసుపత్రికి ఇప్పుడే మనందరికి కూడా బొంగరాలబీడు సైటు ఏదైతే ఆరు ఎకరాల సైట్లో ఈరోజు కొన్ని డిపార్ట్మెంట్స్ని, ముఖ్యంగా ఆప్థమాలజీ కానీ, డెంటల్ కానీ, అలాగే వివిధ డిపార్ట్మెంట్స్ ఈఎన్టీ కానీ ఇటువంటి డిపార్ట్మెంట్స్ని అటు మూవ్ చేయడంతో పాటు మంత్రి గారు చెప్పినటువంటి విధంగా కొన్ని స్పెషాలిటీ డిపార్ట్మెంట్ ఏదైతే ఇప్పుడు ఆర్థోకి సంబంధించి, ట్రామా కేర్కి సంబంధించి పెద్దలు షఫీక్ గారు ఇచ్చినటువంటి స్పాన్సర్తో, అలాగే జిమ్ఖానా వాళ్ళు ఇచ్చినటువంటి ఎంసీహెచ్ బ్లాక్ కానీ, అలాగే సర్వీస్ సర్వీస్ బ్లాక్ కానీ, రాజన్న ట్రస్ట్ ద్వారా ఆనాడు అటెండర్స్ కోసం పెట్టినటువంటి ఇవన్నీ కూడా ఈ కొత్త అధ్యయనానికి ఈరోజు శ్రీకారం చుట్టడం జరిగింది. తప్పకుండా ఈ నాలుగు సంవత్సరాల్లో ప్రభుత్వ ఆసుపత్రిని ప్రైవేట్ ఆసుపత్రి దీటుగా, ఒక కార్పొరేట్ ఆసుపత్రి దీటుగా తయారు చేయడానికి పెద్దలు పెమ్మసాని చంద్రశేఖర్ గారు, అలాగే వైద్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ గారు, అలాగే డిఎంఈ గారు, అలాగే డిపార్ట్మెంటు ముఖ్యమంత్రి గారి సహాయ సహకారాలతో తప్పకుండా ఈ జిల్లాలోనే కాదు రాష్ట్రంలో ఒక మంచి ఆసుపత్రిగా గవర్నమెంట్ హాస్పిటల్ తీర్చిదిద్దడానికి అహర్నిశలు కృషి చేస్తున్నటువంటి డాక్టర్స్ని కానీ, స్టాఫ్లు కానీ, మిగతా స్టాఫ్ అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను.
So today we are uh, come together for this uh, Very uh, honorable and uh, very good event where as Deccan Tobacco Group we are uh, donating as part of our C S R activity for construction of a trauma and ortho care center in G G H facility in Guntur. Uh, we wish to build a very world class and uh, top notch uh, block here, and it will be useful for the poor population of uh, ఇది Guntur లో ఉన్న జీజీహెచ్ అన్నది Guntur లో ఉన్న పేద ప్రజలకి పనికొచ్చే ఫెసిలిటీ కాబట్టి దీనికి మేము సిఎస్ఆర్ యాక్టివిటీ కింద ఒక ట్రామా ఆర్థో బ్లాక్ కట్టిస్తున్నాం. ఇది ఒక వరల్డ్ క్లాస్ బ్లాక్, ఒక మంచి స్ట్రక్చర్ తయారు చేయాలని కోరుకుంటున్నాం. దీనివలన Guntur లో ఉన్న ప్రజలకే కానీ కాక మిగతా ఉన్న పక్కనున్న పల్లెటూళ్ళు అందరికీ ఇది ఉపయోగపడుతుందని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు తీసుకుంటున్నాం.
సుదూర ప్రాంతాల నుంచి వచ్చే ప్రజల సౌకర్యార్థం అమరావతి రోడ్డులో ఆధునిక మల్టీ స్పెషాలిటీ క్లినిక్ ని అందుబాటులోకి తీసుకువచ్చినట్లు డాక్టర్ కడియాల శిల్ప సింధూర, వీర్నాల ప్రత్యూష్, పినాక పృథ్వీ వెల్లడించారు. ఆధునిక మల్టీ స్పెషాలిటీ క్లినిక్ లో శనివారం సీజనల్ వ్యాధులపై అవగాహన సదస్సు జరిగింది. ఇందులో భాగంగా వారు మాట్లాడారు. గైనిక్, పల్మనాలజీ, ఆర్థోపెడిక్ తో సహా ఇతర విభాగాల్లో ప్రజలకు ప్రత్యేక సేవలను అందిస్తున్నామని, తమ సేవలను సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు. ఏపీజేఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు Chovala Krishna Anjaneyulu, hospital development coordinator Panthagani Yohan Babu, ఇతర సిబ్బంది సదస్సులో పాల్గొన్నారు.
ఈరోజు మనం Guntur లో ఆధునిక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ కొత్తపేట శివాలయం పక్కన ఉందండి. అక్కడ అన్ని బ్రాంచెస్ ఉన్నాయి. Pulmonology headed by doctor Pratyush Veernal గారు, orthopaedics headed by doctor Prithvi గారు and gynaec and obs department నేను చూసుకున్నానండి, డాక్టర్ శిల్ప సింధుర కడియాల. మన దగ్గర అన్ని క్రిటికల్ కేసెస్ అన్ని వేళలా ట్వంటీ ఫోర్ బై సెవెన్ చూడబడతాయండి. సార్ అన్ని poison cases, C O P D, asthma cases, ventilator cases, అన్ని క్రిటికల్ కేసెస్ కూడా సార్ చూసుకుంటారండి. And Prithvi sir spine surgeries, knee replacements, అన్ని రకాల సర్జరీస్ కానీ, ఫ్రాక్చర్స్ కానీ, ట్రామా మొత్తం చూస్తారు. సార్ ఫెలోషిప్ ఇన్ ట్రామా చేశారు. అండ్ నేను ఆబ్స్ అండ్ గైనిక్ అండి, lap and infertility specialist and painless delivery. ఇంకా మీకు ల్యాప్ అంటే మనం గ- గడ్డలు కోత లేకుండా, అండ్ ఇన్ఫర్టిలిటీ అంటే పిల్లలు లేని వాళ్ళకి ఐయుఐ ద్వారా కానీ సంతానం. ఇంకొకటి పెయిన్లెస్ డెలివరీ అంటే నొప్పులు లేకుండా సహజ కాన్పులకి ఎక్కువ ప్రోత్సహిస్తాము. సో అన్ని డిపార్ట్మెంట్స్ మన దగ్గర ఉన్నాయండి. డయాలసిస్ కూడా ఉంది. మ- మనకి మూడు సర్జికల్ ఓటీస్ ఉన్నాయి. సో హాస్పిటల్ మొత్తం ఫుల్ ఫ్లెడ్జ్డ్ డాక్టర్స్ అండ్ స్టాఫ్తో ఉన్నారు. అండ్ Guntur లో అంటే మంచి ఆ, సేవ అందించడానికని ఈ హాస్పిటల్ స్థాపించబడినది. దాని యొక్క సబ్స్టిట్యూట్ బ్రాంచ్ కానీ ఈ ఆధునిక మల్టీ స్పెషాలిటీ క్లినిక్స్ అన్నది మన అమరావతి రోడ్డు రామా బిల్డింగ్ పక్కన మెయిన్ రోడ్ మీదే ఉంటుందండి. సో ఈవినింగ్ టైం ఇక్కడ మనం సిక్స్ నుంచి డాక్టర్స్, మన ముగ్గురు డాక్టర్స్ అవైలబుల్గా ఉంటారు. అంటే లోకల్ ఉన్న ప్రజల కోసం ఆ, ఈ ఫెసిలిటీ అనేది ప్రొవైడ్ చేశాము. కొంతమంది అంటే అక్కడ వరకు రాలేక ఈ సరౌండింగ్ ఏరియాస్లో ఉన్న వాళ్ళకి హెల్త్ స్టేటస్, హెల్త్ అడ్వైస్ గురించి ఈ క్లినిక్స్ మొదలు పెట్టామండి. సో అందరూ ఇక్కడ మా దగ్గర ఉన్న అవకాశాలు అంటే బయట కన్నా అతి తక్కువ రేట్లో సర్జరీలు కానీ, డెలివరీలు కానీ, లేదంటే ఐసీయూ వెంటిలేటర్లు కానీ, డాక్టర్ గారు అయితే లేని వాళ్ళు అని అంటే అతి తక్కువకి చేస్తారు.
ఆర్థోపెడిక్స్ డిపార్ట్మెంట్లో మనం హాస్పిటల్లో అన్ని రకాల బ్రాంచెస్ని డీల్ చేస్తున్నామండి. నాలుగు రకాల బ్రాంచెస్. ఒకటి ట్రామా అంటే ఫ్రాక్చర్స్, డిస్లొకేషన్స్, ఎముకలు విరిగినా తొలగినా వాటిని సరిచేస్తున్నామండి. రెండోది ఆర్థ్రోప్లాస్టీ అండి, నీ రీప్లేస్మెంట్, హిప్ రీప్లేస్మెంట్ అతి తక్కువ ధరలకే మంచి మంచి ఇంప్లాంట్స్ వేసి రెండో రోజే నడిపిస్తున్నామండి. ఇప్పటిదాకా చేసిన థర్టీ కేసెస్లో అందరూ చాలా హ్యాపీగా నడుస్తున్నారు. మూడో బ్రాంచ్ ఆర్థ్రోస్కోపీ అంటే స్పోర్ట్స్ ఇంజురీస్, లిగమెంట్ ఇంజురీస్ కానీ మెనిస్కస్ ఇంజురీస్ కానీ అయిన వాళ్ళకి రిపేర్ చేస్తున్నామండి, కోత లేకుండా కీహోల్ సర్జరీస్ అంటాము. నాలుగోది స్పైన్ సర్జరీస్ అండి. డిస్క్ జారినా లేకపోతే స్పాండిలోలిసిస్ అంటే ఎముక మీద ఎముక జారినా, ఫ్రాక్చర్స్ అయినా వీటన్నిటికీ సరి చేయబడుతుంది. ఇవన్నీ చాలా అఫోర్డబుల్ ప్రైజెస్లో కార్పొరేట్ స్థాయి ఇంప్లాంట్స్ చేస్తూ ఆర్థోపెడిక్స్ డిపార్ట్మెంట్ నుంచి మనం వైద్యం చేయడం జరుగుతుందండి. స్టా starting from step one to discharge అయ్యేంత వరకు ప్రతిదీ నా పర్యవేక్షణలో జరుగుతుంది. అంటే ఒక surgeon he will take care of everything అండి. సో ఆ భరోసా మేము మా హాస్పిటల్ తరపు నుంచి ఇస్తున్నాము. సో ఈ స ఈ సదావకాశాన్ని సద్వినియోగపరచుకోవాల్సిందిగా అందరినీ కోరుకుంటున్నాం. Thank you.
మన హాస్పిటల్ వచ్చేసి fifty bedded hospital with I C U facilities available ఉన్నాయండి. అందులోనే వెంటిలేటర్స్, డయాలసిస్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. నేను పల్మనాలజీ కాబట్టి ఊపిరితిత్తులకు సంబంధించిన జబ్బులన్నీ చూస్తుంటాను. ఈ కాలంలో జలుబు, దగ్గు, ఆయాసం, కొంతమంది గురక అంటే ఒబేసిటీ, హైపోవెంటిలేషన్ సిండ్రోమ్ కానీ, అబ్స్ట్రక్టివ్ స్లీప్ యాప్నియా కానీ, ఇలాంటి కండిషన్స్ ఏదైనా నేను చూస్తూ ఉంటాను. అండ్ మన దగ్గర సిఓపిడి, ఆస్తమా డిఫరెన్షియేట్ చేయడానికి పిఎఫ్టి పరీక్షలు, ఎఫ్ఓటి పరీక్షలు రెండు ఉన్నాయండి. ఏమైనా బ్రాంకోస్కోపీస్ కూడా చేస్తుంటాను. కంపల్సరీ అందరూ ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాను. Thank you.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.